బీఆర్ఎస్ పార్టీ తోటి పెట్టుకుంటే రాష్ట్రంలో అగ్గి పుట్టిస్తారు. ఈ విషయం ఎందుకుంటున్నా అంటే సోమాజిగూడ ప్రెస్ క్లబ్కి KTR గారు వెళ్ళడం జరిగింది. వారి యొక్క మాజీ ఎమ్మెల్యేలతోటి, మాజీ ఎంపీలతోటి, అందరు బీఆర్ఎస్ నేతలతోటి కలిసి ఆయన సోమాజిగూడ ప్రెస్ క్లబ్కి వెళ్ళడం జరిగింది. ఎందుకు వెళ్ళాడంటే ముఖ్యమంత్రి revanth reddy గారు మీరు రండి, చూసుకుందాం రండి, ఏమన్నా ఉంటే చర్చించుకుందాం రండి, ప్రెస్ క్లబ్కి రండి, కూర్చొని మాట్లాడదాం రండి, అసెంబ్లీలో కూర్చుందామా పార్లమెంట్లో పోయి కూర్చుందామా అంటే నిన్ను పార్లమెంట్లో ఎందుకు రమ్మంటాడు నాకు అర్థం కాదు. నీకేమైనా ఎంపీ స్థానం ఉందా? నువ్వు రాష్ట్ర సీఎం అని పార్లమెంట్కి నిన్ను ఎందుకు రానిస్తారు? రానిస్తే గినీసం మీ ఎంపీలు రానిస్తారు చర్చ కోసం నరేంద్ర మోడీతోటి. వీళ్ళ ముఖాలకు వీళ్ళు సరిగ్గా తెలుగులోనే చక్కగా మాట్లాడరు, వీళ్ళు పోయి మళ్ళీ ఆడికి పోయి నరేంద్ర మోడీతో హిందీలో మాట్లాడడము, ఇది మీరు పగటిగల గనుడు, తెలంగాణ సమాజంలో పెద్ద పువ్వే పెట్టడము, వినేటోళ్ళకు విడ్డూరంగా ఉన్న మాకమైతే పరమ షండలా కనిపిస్తూ ఉంది. అసలే జ్ఞానం లేదు ప్రజలకు, నేను ఏం చెప్తున్నా వాళ్ళు వింటారు అన్నట్టుగానే revanth reddy గారు మాట్లాడిన తీరు. ఏమంటాడు ఆయన అంటే, మీరు రండి, బట్టలు చింపుకుందాం రండి, మీ బాడా నా బాడా చూసుకుందాం అన్నట్టు ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి తన హోదాని మరచిపోయి బజారుడు మాట్లాడిన మాటలు తీరుగా ఆయన మాట్లాడాడు. మరి ఏం మాట్లాడిండో నేను చెప్పుడికైనా మీరు చూస్తే ఇంకా బ్రహ్మాండంగా ఉంటుంది.
ఇవాళ ఎవరైనా సరే నేను సవాలు విసురుతున్నా, అది ఢిల్లీలో ఉండే మోడీ అయినా సరే, గల్లీలో ఉండే కేడీ అయినా సరే, చర్చ పెడతాం పార్లమెంటులోనా అసెంబ్లీలోనా. రైతు రాజ్యం ఎవరు తెచ్చిండ్రు, రైతులకు అండగా నిలబడ్డది ఎవరు తేల్చుకుందాం రాండి చర్చలకు. కేసీఆర్ వస్తాడు, KTR వస్తాడు, కిషన్ రెడ్డి వస్తాడు, నరేంద్ర మోడీ వస్తాడు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను తీసుకొని నేను వస్తా అని సూటిగా సవాలు విసురుతున్న మిత్రులారా, ఇందిరమ్మ పేరు పెడతారా అని ధర్నా చేసిండ్రు. ఒక్కనొక్కని బట్టలు ఇప్పదీసి కొడితే తప్ప ఇందిరమ్మ గొప్పతనం వాళ్ళకు అర్థం కాదు అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్న మిత్రులారా.
ఇది అయిన తర్వాత ఆయన అంతా గొంతు దించుకొని ఒర్రిన తర్వాత తొడగొట్టి సవాలు ఇచ్చిన తర్వాత రాకుండా ఎవరైనా ఉంటారా? KTR గారు సోమాజిగూడ ప్రెస్ క్లబ్కి బీఆర్ఎస్ శ్రేణులను అందరూ కలిసి ఆడికి వెళ్ళిర్రు. ఆయన కోసం సపరేట్ కుర్చీ కూడా పెట్టిళ్ళు. ఏం చర్చకు రమ్మంటావు రా అనుకుంటూ మాట్లాడడం జరిగింది.
నేను అడిగినా, మరి మీ ముఖ్యమంత్రి పిలిచిండు కదా, ఎక్కడ పోయిండు అన్నా. అన్న ఢిల్లీకి పోయిండు అన్నాడు. ఎందుకు పోయిండు, ఏమిటి పోయిండు అని నేనన్నా. ఎరువుల బస్తాల కోసం పోయిండు అన్నా అన్నాడు. ఎరువుల బస్తాల కోసం పోయిండట. ఎట్లుందంటే ఇది వెనకటికెవడో తాటి చెట్టు ఎక్కిండట. ఎందుకు ఎక్కినవా తాటి చెట్టు అంటే దూడకు గడ్డి కోసం ఎక్కినా అన్నాడట. revanth reddy ఎరువుల బస్తాల కోసం పోయినట్టు ఎవరైనా నమ్ముతారా రాష్ట్రంలో? revanth reddy ఏ బస్తాలు తీసుకొని పోయిండో ఢిల్లీకి అందరికీ తెలుసు. revanth reddy వాళ్ళ ఢిల్లీ బాసులకు, కేంద్రంలో ఉండే పెద్దలకు ఏ బస్తాలు మోస్తాడో, ఏ బస్తాలు మోసి ఇవాళ ఆ పదవి కాపాడుకుంటున్నాడో రాష్ట్రంలో చిన్నపిల్లలకు కూడా తెలుసు. మనోళ్ళు సోషల్ మీడియాలో మా తమ్ముళ్ళు చెల్లెళ్ళు మంచిగా ముద్దు పేరు పెట్టిండ్రు, పే సీఎం.
పే సీఎం అంటే పేమెంట్ కోటాలో తెచ్చుకున్న సీఎం పదవిని ఎప్పటికప్పుడు పేమెంట్లు ఇచ్చుకుంటూ కాపాడుకునే బాపత్ తప్ప నీకు రాష్ట్రంలో రైతుల మీద ప్రేమ లేదు, రాష్ట్రంలో గిరిజనుల మీద ప్రేమ లేదు, దళితుల మీద ప్రేమ లేదు, 42% రిజర్వేషన్ ఇస్తానని నువ్వు మోసం చేసిన బలహీన వర్గాల బిడ్డల మీద ప్రేమ లేదు, 2500 రూపాయలు ఇస్తానని నువ్వు మోసం చేసిన ఆడబిడ్డల మీద కనీస గౌరవం లేదు. ఇట్లా చెప్పుకుంటూ పోతే ఒక్కటంటే ఒక్క విషయంలో కూడా ఈ ముఖ్యమంత్రి గారు ఇప్పటివరకు సఫలం కాలేదు.
KTR గారు తన బీఆర్ఎస్ శ్రేణులతోటి మాజీ వర్గంతో ఆయన సోమాజిగూడ ప్రెస్ క్లబ్కి వెళ్తే ఏ ఒక్క కాంగ్రెస్ నాయకుడు స్పందించాడా? సరే, మా ముఖ్యమంత్రి revanth reddy లేడు, నేను సవాల్ మీకు ఇసురుతున్నా, దమ్ముంటే చర్చకు రండని నువ్వు పిలిచేదానికి కేసీఆర్ నరేంద్ర మోడీ ఎందుకు, మేము చాలు మీకంటూ బీఆర్ఎస్ శ్రేణులు కలుసుకుంటూ సోమాజిగూడ ప్రెస్ క్లబ్ దగ్గరికి వచ్చిర్రు. వచ్చిన తర్వాత మరి నేను ఎట్లాగో ఉండలేను, నేను ఢిల్లీకి పారిపోతున్నా, వాళ్ళకి సమాధానం ఇచ్చే దమ్ము నాకు లేదు, నేనేదో ఉత్తరపు మాటలు మాట్లాడడానికి తప్ప దేనికి పనికిరానుకుంటూ ఉప ముఖ్యమంత్రి గారికో, నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డికో, తుమ్మల నాగేశ్వరరావు గారికో, మిగతా ఏవైతే మంత్రివర్గం వారు ఉన్నారో, ఎమ్మెల్యేలు ఏవైతే ఉన్నారో, రాష్ట్రంలో ఉన్న కార్యకర్తలు, ప్రధాన కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళను కూర్చొని మీరు సమాధానం ఇవ్వపోండి, నా బదులు వాళ్ళతో కూర్చోవాలని నాకు భయం అనిపిస్తూ ఉంది. అది పోను, నాకు నెల నెల డబ్బులు కట్టాల్సిన, ఈఎంఐ కట్టాల్సిన టైం కూడా దగ్గరకు వచ్చింది. నేను ఇప్పుడు పోయి నా ఈఎంఐ రెన్యువల్ చేయించుకోవాలా, బస్తాలు మోసుకెళ్ళి ఆడికి పోయి ఎవరికొకరి పెద్ద మనుషులకు అధిష్టానానికి ఇస్తే నా పదవి ఇక్కడ ఉంటుందని ఇట్లా చెప్పి ఎవరికొకరిని ఉంచిపోవాలి కదా. సరే, అది పోని కాంగ్రెస్ కార్యకర్తలు ఎగిసెగిసి బట్టలు చింపుకునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు పోని ఉప ముఖ్యమంత్రి ఉన్నాడు కదా, మరి ఆయన దగ్గర పోయి కూర్చొని ఎవరైనా మాట్లాడాలి కదా. అట్లీస్ట్ అది చేతన కాకపోతే వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత అంత భయం అనిపిస్తే వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మీరెళ్ళి ప్రెస్ క్లబ్లో కూర్చొని మీరు ఒక లైవ్ స్టేట్మెంట్ ఇస్తే ఎంత బాగుండు. అంటే వీళ్ళకి భయం, బీఆర్ఎస్ పార్టీ అంటే భయం, బీఆర్ఎస్ వాదం అంటే భయం, KTR అంటే భయం, వాళ్ళ స్థానంలో ఉన్న ఆ శ్రేణులు అంటే వీళ్ళకి భయం. వాళ్లకు ఈ కాంగ్రెస్ నాయకులకు, ఈ కాంగ్రెస్ రాజకీయం వాళ్లకు బీఆర్ఎస్ పార్టీ వార్డ్ మెంబర్ అని కూడా భయం వీళ్ళకి. ముఖ్యమంత్రి revanth reddy ఎందుకు పోయిండయా ఢిల్లీ కంటే యూరియా బస్తాల కోసం పోయినట. ఏ ముఖ్యమంత్రి అయినా యూరియా బస్తాల కోసం ఢిల్లీకి పోతాడా? మీరే చెప్పండి, ఏ ఒక్కడైనా పోడు కదా. మరి మన ముఖ్యమంత్రి యూరియా బస్తాలు ఆ నుంచి తెస్తాడా, లేకుండా యూరియా బస్తాలు ఈ నుంచి నింపుకుని ఆడ తీసుకుపోతుండా? ఇది హైలైట్ ముచ్చట. KTR గారు ఏం పాయింట్ పట్టిర్రు నిజానికి, అంతేనా కదా? కొట్టుకుందాం రా, బట్టలు చింపుకుందాం రా, తొడగొట్టి సవాలు ఇసురుతున్నా, దేనికంటే దానికి ఉందాం, పార్లమెంట్లో కూర్చుందామా లేకుంటే ఇక్కడ అసెంబ్లీలో కూర్చుందామా, మోడీ వస్తాడా ఈడ కేడీ వస్తాడా అంటాడు. గత 10 రోజుల నుంచి ఒకటే చెప్తున్నా, revanth reddy గారికి KTR హరీష్ రావు ఈ మాజీ మంత్రులు ఎమ్మెల్యేలు సరి సమానం కాదు. ఆయన స్థాయికి ఒకరున్నారు, అదే బీఆర్ఎస్ వార్డ్ మెంబర్స్. వాళ్ళు చాలు ఆయన స్థాయికి. ఈ కాంగ్రెస్ వాళ్ళకు వాళ్ళు చాలు, ఆ స్థాయికి వాళ్ళు చాలు. వార్డ్ మెంబర్కు ఉన్న నాలెడ్జి వీళ్ళకి లేదు.
బరాబర్ ఇళ్ళకు లేదు. కాళేశ్వరం అంటే ఏందో తెలియదు, కాళేశ్వరంలో ఎంత ఖర్చు అయిందో తెలియదు, కాళేశ్వరం ద్వారా గ్రావిటీ కెనాల్స్ ఎన్ని కిలోమీటర్స్ ఉన్నాయో వీళ్ళకి తెలియదు, రైతు బంధు ఏ ఏ టైంలో ఇస్తారో కూడా వీళ్ళకి తెలియదు, ఎన్ని కోట్ల రూపాయలు సరిగ్గా ఇస్తారో కూడా తెలియదు. వీళ్ళు రాష్ట్రానికి అప్పు పుట్టట్లేదు అప్పు పుట్టట్లేదు అని కోట్లాది రూపాయలు దోసుకొని తిన్నా తప్ప వీళ్ళకి రాష్ట్రం మీద ఎటువంటి అవగాహన లేదు. ఉన్న రోజు సంపాదించుకొని బయటపడాలా. అవసరమైతే 4 సంవత్సరాలు జైల్లో ఉండైనా బయటకు వస్తాం, కానీ కోట్ల కోట్ల రూపాయలు తరతరాలకు సరిపడా డబ్బును సంపాదించుకొని వెళ్ళిపోదామనే ప్రయత్నంలో వీళ్ళు ఉన్నారు. సిగ్గుండాలి కదా, ఒకటి చెప్తున్నా, సిగ్గుండాలి కదా. దేనికి ఉండాలా? సవాల్ ఇచ్చినప్పుడు ఎవరైనా పారిపోతాడా? ఈరోజు చిన్న చిన్న పోరగాళ్ళు సవాల్ ఇసిరితే, ఇప్పుడు తెలంగాణ బిడ్డపరంగా చూసుకుంటే ఒక 20 ఏళ్ల మనిషి 15 ఏళ్ల కుర్రాళ్ళతోటి సవాల్ ఇసిరితే ఆ 15 ఏళ్ల యువత, ఆ 15 ఏళ్ల పోరడు రొమ్ము చీల్చుకొని ముందు నిలబడతాడు ఆ 20 ఏళ్ల ఆ యువకుని ముందు. ఈ తెలంగాణలో గింత ఉంటే మరి revanth reddy కూడా తెలంగాణడే కదా, ఉండాలి కదా, పౌరుషం ఉండాలి కదా. మరి సవాల్ ఇసుడు వరకైనా పౌరుషము? ఈయన ఎప్పుడు చూడండి అధికారంలోకి వచ్చినప్పటి నుంచి చూస్తున్నా, అసెంబ్లీకి రా, అసెంబ్లీకి రా కేసీఆర్ నువ్వు రా అన్నాడు. ఆ రోజు అసెంబ్లీ బంద్ పెట్టి ఢిల్లీ కురికిండు. హరీష్ రావు రా, ఏం మాట్లాడతావు రా, మనం చూద్దాం రా అన్నాడు. ఆ రోజు హరీష్ రావు గారు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇస్తే ఒక్కొక్కరికి పాయింట్ల దడుచుకొని పాయింట్లనే పోసుకున్నారు. ఆడ ఆయన మైక్ కట్ చేసారు. ఇంకోటి, KTR నువ్వు రా, ఏం మాట్లాడుతావు దా దా అంటే ఆయన అక్కడికి వెళ్ళారు. యాడికి? ఈ సోమాజిగూడ ప్రెస్ క్లబ్కి వెళ్ళడం జరిగింది. అక్కడికి వెళ్ళిన తర్వాత ఏం జరిగింది? ముఖ్యమంత్రి revanth reddy గారికి ఆ ప్రెస్ క్లబ్ దగ్గర ఒక బ్రహ్మాండమైన చైర్ పెట్టిర్రు. ఏమని? హానరబుల్ చీఫ్ మినిస్టర్ అనుకుంటా ఆడ ఒక కుర్చీ పెట్టిండ్రు. ఇది జస్ట్ ఈ కుర్చీ ఇక్కడ పెట్టి దీని చుట్టూ బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యేలు, మంత్రులు, ఎంపీలు అందరూ అక్కడ చుట్టూ నిలబడి ఉన్నారు. కానీ ఇక్కడ revanth reddy లేడు. ఎందుకు లేడయ్యా అంటే ఏదో అన్నాడు, చెప్పిండుగా, మూటల కోసం పోయిండో, మూటలు తేవడానికి పోయిండో, ఈడ మూటలు లేపుకుని అడిగి పోయిండో, ఆడ మూటలు ఈడ తీసుకోవడానికి పోయిండో, యూరియా కోసం ఢిల్లీకి పోవడైందబ్బా. ఇది విచిత్రం విడ్డూరం కాకపోతే. తొడగొట్టి సయ్యన్న సవాలుకు కాలు దువ్విన ముఖ్యమంత్రి revanth reddy తుర్రుమంటూ ఢిల్లీ కురుకుడు కాదు, దమ్ముంటే ప్రెస్ క్లబ్కి వచ్చి ఆయనకు తగ్గట్టు సవాల్ ఇవ్వాలి, ఆయన సవాల్కి సమాధానం ఇవ్వాల్సింది పోయి సార్ గారు ఢిల్లీకి పోవడం ఇది కరెక్టా? మీరే చెప్పండి ప్రజలారా, ఇది కరెక్టా? ఇది ముఖ్యమంత్రి యొక్క స్థాయి అనిపించుకోబడుతుందా? నేను అదే చెప్తున్నా, దమ్ము లేదు కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి, ఏ 1% కూడా దమ్ము లేదు, 1% కూడా. ఇప్పుడు ఏ తెలంగాణ యొక్క మాట అన్నా కూడా రక్తం మరిగిపోయి వాని వెనకాల రూపాయి బిల్ల ఆస్తి లేకున్నా సరే కోట్లాడే ముఖ్యమంత్రి ముందుకు పోతాడు. అది తెలంగాణ వాదము, అది తెలంగాణ యొక్క పౌరుషము. మరి ముఖ్యమంత్రి revanth reddyకి ఈ పౌరుషం ఎందుకు లేదు? మరి స్టేజీల మీద తొడగొట్టుడేనా, లేకుంటే కిందికి వచ్చి ఆ యొక్క సవాల్కి సమాధానం చెప్పుడు ఏమైనా ఉందా అనే డౌటు నాకు, నాతో పాటు ఈ వీడియోలు చూస్తున్న తెలంగాణ సమాజ ప్రజలందరికీ తెలుసు. కానీ దీనిపైన ముఖ్యమంత్రి revanth reddy గారు no comment, only tour to Delhi పెట్టుకో, ఎవరితోనైనా పెట్టుకో, బట్ బీఆర్ఎస్ వాళ్ళతో పెట్టుకొని కొన్ని రోజులు ఏమంటారు కాలక్షేపం చేసుకుంటూ రాజకీయం చేయగలవు, కానీ వాళ్ళతో పెట్టుకొని బట్ట గడిచి బతికిన వాళ్ళు ఎవ్వరు లేరు. ఇది కొంచెం యాద పెట్టుకో.